నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అద్రిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేటటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందించడానికి కేబినెట్ అయితే ఆమోదం పలికిందండి. మరి దీంతో పాటుగా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విధంగా కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేస్తారండి. ఈ వీడియోలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, అదేవిధంగా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా సక్సెస్ఫుల్గా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. అందులో భాగంగా మొదటగా తల్లికి వందన పథకం చూసుకున్నట్లయితే ఈ తల్లికి వందన పథకం అనేది నిజంగానే సూపర్ హిట్ పథకం అయిందని చెప్పుకోవచ్చండి. ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి విద్యార్థి ఖాతాలోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా పదమూడు వేల రూపాయలు చొప్పున అయితే జమ చేస్తారండి. ఇక తాజాగా ప్రవేశపెట్టినటువంటి స్త్రీశక్తి పథకం, ఉచిత బస్సు పథకం పేరిట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇక జీరో టికెట్తో ప్రయాణం అనేది కల్పించారండి. ఇక దీపం పథకం టూ ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, మెగా డిఎస్సి వంటి పథకాలన్నీ కూడా అమలు చేయడం అయితే జరిగిందండి. ఇక సూపర్ సిక్స్ పథకాల్లో ఆఖరి పథకంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను ఆర్థికంగా కూడా బలోపేతం చేసే విధంగా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మిగిలిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయల చొప్పున అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే ప్రకటించిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారనే విషయాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించబోతున్నారండి. ఈ నెలలో దరఖాస్తు చేసుకునే విధంగా ప్రణాళికలు అయితే రూపొందించడం జరిగిందండి. ఈ నెలలో దరఖాస్తు చేసుకుంటే అర్హులను గుర్తించి ఆ అర్హులను ప్రకారం అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ కానుక ప్రతి మహిళలకు కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అయితే తమ ఖాతాలో జమ చేయబోతున్నారండి. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా ఎవరు అర్హులనే విషయాన్ని అయితే చూసుకుందాం. దానికంటే ముందు చాలా మంది నాకైతే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి, ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా అయినా సరే లబ్ధి పొందితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మళ్ళీ వర్తిస్తుందా అని అడుగుతున్నారు. ఇక్కడ మనకి ప్రభుత్వం అయితే ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం అన్ని పథకాలను కూడా ప్రతి ఒక్కరికి అమలు చేసే విధంగానే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే పద్ధతిని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ పద్ధతి ప్రకారమే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుందండి. అయితే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు మీ ఖాతాలోకి జమ అయ్యాయి కాబట్టి తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అంటే ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులండి. వారి యొక్క ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం వేసినటువంటి డబ్బులు అవి వారి యొక్క తల్లుల ఖాతాలోకి మాత్రమే జమ చేయబడ్డాయి. వారి వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది వేలు అనేవి ఖచ్చితంగా తిరిగి మరలా జమ అవడం జరుగుతుందండి. తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఇరవై రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులుగా గుర్తించారండి. ఈ యొక్క పీ ఫోర్ సర్వే ద్వారా వీళ్ళలోంచి కూడా మళ్ళీ ఫిల్టర్ అయితే చేయడం జరుగుతుందండి. వీళ్ళలోంచి కూడా మళ్ళీ తిరిగి అర్హులైతే గుర్తించడం జరుగుతుంది. ఈ పథకానికి మీరు అర్హులను గుర్తించాలి అంటే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలండి. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతంలోంచి అయినా సరే మీరు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు మ్యాపింగ్ అయి ఉండాలి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండవలసిందేనండి. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు పొందాలనుకుంటున్నారో వారి యొక్క కరెంటు బిల్ అనేది, అంటే ముందు పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది ఖచ్చితంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదండి. ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే కనుక ఈ పథకం అనేది వారికి వర్తించదండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి కూడా ఈ పథకం అనేది ఖచ్చితంగా వర్తించదండి. మీ పేరు మీద కానీ మీ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎవరి పేరు మీద అయినా వైట్ కలర్ బోర్డు కార్లు కానీ లారీస్ కానీ ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఎల్లో కలర్ బోర్డు ఉన్నటువంటి ట్రాక్టర్ కానీ ఏవైనా ఉంటే కనుక మినహాయింపు అయితే ఇచ్చారండి. మీ పేరు మీద స్థిరాస్తులు భూములు ఏవైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపడుగుల కంటే తక్కువగాను, పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపడుగుల కంటే తక్కువగాను అయితే ఉండాలి. రేషన్ కార్డులో ఖచ్చితంగా మీ పేరు అనేది నమోదు చేసుకుని ఉండాలండి. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినప్పటికీ, ఉదాహరణకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరైతే వికలాంగుల పెన్షన్ తీసుకునేవారు ఉన్నారో, అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఏ రకమైన పెన్షన్ తీసుకున్నప్పటికీ కూడా తిరిగి మరలా ఈ యొక్క ఆడబిడ్డ పథకాన్ని మీకు వర్తింపజేస్తారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరికీ కోసం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పేరిట మూడు వేల మూడు వందల కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి. ఈ యొక్క మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రతి మహిళల ఖాతాల్లో కూడా జమ చేసేందుకు అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటుగా మిగిలిన అన్ని కులాల వారికి, ఓసీ కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందా అనే దానిపైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ప్రస్తుతం అయితే ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఇచ్చారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి పథకం అనేది ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. యువతకు నిరుద్యోగ భృతి పథకం ద్వారా నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి రెండు పథకాల్లో దేనికి దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా రెండు పథకాలకి దరఖాస్తు చేసుకుంటే తమ యొక్క ఖాతాలో డబ్బులు అవి జమ అవుతాయా అని చెప్పి చాలామంది అయితే అడుగు అడుగుతూ ఉన్నారండి. అయితే ఒకే వ్యక్తికి రెండు పథకాలు ఒకేసారి వర్తింపజేసే అవకాశం అయితే లేదండి. వన్ పర్సన్ వన్ ఎలిజిబిలిటీ అనే పద్ధతి ద్వారా ఒక రేషన్ కార్డ్ పైన ఒక వ్యక్తికి ఒక పథకం అయితే అమలు చేస్తారండి. వేరే వ్యక్తికి వేరే పథకాన్ని అయితే అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో ఒక మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలకి ఈ యొక్క ఆడబిడ్డది పథకాన్ని వర్తింపజేసి వారి ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున జమ అయినట్లయితే, అదే రేషన్ కార్డులో చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారికి ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకం అనేది వర్తింపజేసే అవకాశం అయితే ఉంటుందండి. తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కౌశలం సర్వే అనే పేరుతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు నిరుద్యోగుల కోసం వెల్లడించబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పథకాని కోసం దరఖాస్తు చేసుకున్నారో, ఈ యొక్క కౌశలం సర్వేలో సర్వే చేయించుకున్నారో, ఎవరైతే ఆ యొక్క సర్వే ద్వారా కౌశలం సర్వే లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఉద్యోగం అనేది పొందారో అటువంటి వారికి ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించకపోవచ్చండి. ఇక ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం అనేది దరఖాస్తు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ పథకాన్ని ఖచ్చితంగా ఈ నెలలోనే దరఖాస్తు చేసుకునేందుకు ప్రారంభించబోతున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సదస్సులో అయితే వివరించడం జరిగిందండి. కాబట్టి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, అంతేకాకుండా మీ యొక్క కుల ధృవీకరణ పత్ర అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఈ యొక్క వెబ్సైట్ అయితే ఆడబిడ్డ పథకం ద్వారా కొత్త వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారండి. ఆ యొక్క వెబ్సైట్లో మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చే నెల ప్రారంభం నుంచి దసరా కానుకగా అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఈ యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి మహిళల ఖాతాల్లోకి కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేసే అవకాశం అయితే ఉందండి. మరి ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆ యొక్క వెబ్సైట్లోనే దరఖాస్తు చేసుకోవాలా అంటే ఆ యొక్క వెబ్సైట్లో లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఇచ్చారండి. మరి ఈ పథకం కనుక ప్రారంభించినట్లయితే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఇప్పుడు రేషన్ కార్డు పంపిణీ అనేది కూడా జరుగుతుందండి. స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ. ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో కూడా మీ యొక్క వివరాలు అనేవి ఖచ్చితంగా అన్ని సరైన వివరాలే ఉండేట్లుగా చూసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు ఖచ్చితంగా ఉన్నట్లు చూసుకోండి. ఈ మార్గదర్శకాలన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ నెలలోనే ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నట్లు మనకి అధికారికంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సమాచారం ఇచ్చారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అప్డేట్ చేయించుకుని ఉండాలి. ఎన్పీసీఐ లింక్ కూడా అదేవిధంగా పూర్తి చేసుకుని ఉండాలండి. ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి అర్హతలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుందండి. ఎలిజిబిలిటీ లిస్ట్ తర్వాత వారి యొక్క ధృవీకరణ కోసం వీరందరినీ కూడా సచివాలయానికి అయితే వెళ్ళడం జరుగుతుందండి.
సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా ఒక ఆడబిడ్డ నిధి పథకం ఒక ఫార్మ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. దాంట్లో మనం కంప్లీట్గా మీ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసుకుని దాంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్సు, అదేవిధంగా రేషన్ కార్డ్ జిరాక్సు, అంతేకాకుండా మీ యొక్క క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికెట్లు అయితే అక్కడ సబ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. దీని తర్వాత మీకు ఆధార్కి ఓటీపీ జనరేట్ అవుతుంది కాబట్టి మీకు ఈకేవైసీ అనేది వేయించుకుంటారండి. ఈకేవైసీ వేయించుకున్న తర్వాత సబ్మిట్ అయితే చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ నెలాఖరుకల్లా పూర్తి చేసుకుని దసరా పండుగ కానుకగా అక్టోబర్ రెండవ తేదీ నుంచి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అర్హులైన ప్రతి మహిళల ఖాతాలోకి జమ చేయబోతున్నారండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.